పార్టీ హైకమాండ్ మా దాకా కూడా తెలియడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మొత్తం వైఎస్ఆర్సిపి శ్రేణులందరికీ కూడా ఈ మెసేజ్ వెళ్ళిపోవాలి ఎవరికి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా కూడా మొత్తం పార్టీ తనకు తోడుగా నిలబడే కార్యక్రమం జరగాలి ఇది విజన్ మళ్ళీ నా జిల్లా ప్రోగ్రాంలు కూడా మళ్ళీ ఉంటాయి నా ప్రోగ్రామ్ తో పాటు చివరిలో నా పాదయాత్ర కూడా ఎట్లాగో జరుగుతుంది కాబట్టి ఆ టైం వచ్చినప్పుడు ఇంకా మీతో ఇంకా ఎక్కువ మమేకమయ్యే పరిస్థితి ఉంటుంది ఇంకా ఎక్కువ మేము ఈ జిల్లాలలో మీతో పాటు కలిసి ప్రయాణం చేసే పరిస్థితులు ఉంటాయి ఆ కలిసి ప్రయాణం చేసే పరిస్థితిలో మిమ్మల్ని ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలిచే పరిస్థితి కూడా ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్తాను ఈరోజు వైఎస్ఆర్సీపీకి సంబంధించి